Hi friends, welcome back to my channel. Medical and health related విషయాల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Calpal tablet అనేది పారాసిటమాల్ అనే ఒక ఔషధం. ఇది సాధారణంగా 250 mg, 500 mg, 650 mg and 1 gram మోతాదులో లభిస్తుంది. ఇది నొప్పి నివారణ మరియు జ్వరం తగ్గించే ఔషధంగా పనిచేస్తుంది. ఇది మైల్డ్ నుంచి మోడరేట్ నొప్పి మరియు జ్వరానికి ఇది ఉపయోగపడుతుంది. దీన్ని సాధారణంగా జ్వరం తగ్గించడానికి, ఫ్లూ, డెంగ్యూ లేదా ఇతర ఇన్ఫెక్షన్ల వచ్చే జ్వరాన్ని తగ్గించడానికి దీన్ని ఉపయోగిస్తూ ఉంటారు. అంతేకాకుండా ఇది తలనొప్పి, మైగ్రేన్, దంతాల నొప్పి, కండరాల నొప్పి, ఆర్థరైటిస్ వల్ల వచ్చే కీళ్ళ నొప్పి, ఋతు సమస్యల వల్ల వచ్చే నొప్పి, శస్త్రచికిత్సల తర్వాత గాయాల వల్ల వచ్చే నొప్పిని నివారించడానికి దీన్ని డాక్టర్లు సూచిస్తూ ఉంటారు. సాధారణంగా 500 మిల్లీగ్రామ్ నుంచి 1 గ్రామ్ వరకు రోజుకు 3 నుంచి 4 సార్లు డాక్టర్లు సూచిస్తూ ఉంటారు. పిల్లలకు మోతాదు వయసు మరియు బరువు ఆధారంగా మారుతూ ఉంటుంది. దీన్ని సాధారణంగా భోజనం తర్వాత తీసుకోవడం మంచిది. ఎక్కువ మోతాదు తీసుకుంటే కాలేయ సమస్యలు వచ్చే అవకాశం ఉంది. మద్యం తాగేవారు లేదా కాలేయ, మూత్రపిండ సమస్యలు ఉన్నవారు డాక్టర్ సలహా లేకుండా దీన్ని వాడకూడదు. గర్భిణీలు లేదా పాలిచ్చే తల్లులు డాక్టర్ అనుమతి లేకుండా తీసుకోకండి. మరిన్ని మెడికల్ అండ్ హెల్త్ రిలేటెడ్ విషయాల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.